Hi hello welcome to my channel I hate my wife part nineteen. రచయిత అంజనా గారు. ఆర్యన్ ఎలా ఎక్కడి నుంచి తప్పించుకోవాలి అని ఆలోచనలోనే ఉండగానే అతనికి బెయిల్ వచ్చింది అని తెలిసి ఎవరిప్పించారు అని సంతోషంగా బయటకు వచ్చిన అతనికి ఎదురుగా హర్ష కనిపిస్తాడు. ఆర్యన్ ఆశ్చర్యంగా మీరు మరియు కోపంగా నువ్వేంట్రా ఎక్కడ అని కోపంగా పళ్ళు నూరుతూ అతని మీదకే వస్తుంటే లాయర్ పక్కనే నిలబడి మీకు బెయిల్ ఇప్పించింది ఇతనే అని చెప్తాడు. ఆర్యన్ కోపంగా హర్ష వైపు చూసి ఏం కావాలి నీకు, ఎందుకు నాకు బెయిల్ ఇప్పించావు? అలాగే ఈరోజు నా విషయంలో నువ్వు చేసిన దానికి నన్ను చంపేసేవాడిని అని ఆర్యన్ అనేసరికి హర్ష చిరాగ్గా చాలింకా నోర్మై, వైష్ణవి నాది, నా వైష్ణవి మీద నువ్వు చేయి వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? పైగా ఇప్పుడు నీ హెల్ప్ కోసం వచ్చాను అని హర్ష చెప్తాడు. అసలేంట్రా నేను నీకు హెల్ప్ చేసేది? దాని మీద ఇష్టంతో నేను ఇండియా వచ్చాను, ఎక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నా, కానీ నువ్వు ప్రతి నిమిషం దానికి కాపలా కాసి ఇప్పుడు నువ్వు తనని దక్కించుకోవడం కోసం నా హెల్ప్ అడుగుతున్నావా? కానీ ఈసారి నేను నీకు హెల్ప్ చేయనురా అని పైకి అని మనసులో మాత్రం ఆ విరాజ్ వైష్ణవి ప్రాణాలు తీస్తాను అని మనసులో బలంగా అనుకుంటాడు. బెయిల్ ఇప్పించిన నీకు నేను మళ్ళీ నిన్ను లోపలికి పెట్టినట్టడం నాకు పెద్ద పని ఏం కాదు, అది తెలుసుకో. ఇప్పుడు నువ్వు నా కస్టడీలో ఉండాలి, అలాగే నా ఇంట్లో ఉండాలి, అర్థమవుతుందా అని హర్ష విసుగ్గా చెప్పి లాయర్ వైపు చూసి అక్కడి నుంచి తన కారు దగ్గరకు వెళ్ళిపోతాడు. ఆర్యన్ కోపంగా లాయర్ కాలర్ పట్టుకొని ఇంతకు మించి మంచివాడే నీకు దొరకలేదా చెత్త ఎదవ అని కోపంగా లాయర్ని విసురుగా పక్కకు నెట్టి ఆర్యన్ హర్ష దగ్గరికి వెళ్ళి కారులో కూర్చుంటాడు. అప్పటికే హర్ష డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారు స్టార్ట్ చేసి ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. స్వాతి వాళ్ళ ఇంట్లో స్వాతిని అలా చూసి పని మనిషి హర్షకి కాల్ చేసి సార్ అర్జెంటుగా రండి, మేడం కండిషన్ అస్సలు బాగాలేదు, ముందు డాక్టర్ గారు వచ్చి చెక్ చేసి వెళ్ళారు అని పనమ్మాయి స్వాతి హర్ష కొంచెం ఫ్రెండ్షిప్గా ఉంటారు. అప్పుడప్పుడు హర్ష స్వాతి ఇంటికి వెళ్ళి రావడంతో హర్షకి కాల్ చేస్తుంది పనమ్మాయి. హర్ష అసహనంగా నాకెందుకు కాల్ చేసావు, తన పేరెంట్స్కి కాల్ చేయి అని హర్ష కోపంగా అరిచేసరికి వాళ్ళకి చేశాను బాబుగారు, కానీ వాళ్ళ ఫోన్ కలవట్లేదు, అందుకే మీకు చేశాను అని పనమ్మాయి భయంగా ఫోన్ పెట్టేసి స్వాతి దగ్గరకు వెళ్తుంది.
హర్ష ఫోన్ చిరాగ్గా పక్కకు విసిరేసి ఆర్యన్ వైపు చూస్తుంటే, ఆర్యన్ ఇప్పుడు నేనేం చెయ్యాలి అని సీరియస్గా అడుగుతాడు. హా చెప్తా విను. వైష్ణవి విరాజ్కి బాబు పుట్టాడు, వాడికి బారసాల ఫంక్షన్ చెయ్యాలి, అందుకే నిన్ను తీసుకొని వెళ్తున్నా అని హర్ష చెప్పేసరికి ఆర్యన్ కోపంగా వాట్ అని అరుస్తాడు. లేకపోతే ఏంట్రా, బయటికి తీసుకొని నీ వచ్చింది ఏదో అవసరం ఉంది అనే కదా, అవసరం లేదు ఉంది అనేటప్పుడు చెప్తా, అప్పటి వరకు నోరు మూసుకొని ఉండు అని హర్ష కార్ స్టార్ట్ చేసి ఆర్యన్ని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి స్వాతి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. మరోవైపు విరాజ్ సోఫాలో కూర్చొని ఉంటే విరాజ్ ఎదురుగా వాసుదేవ్ గారు కూర్చొని, వైష్ణవి నాకు ఇదే నచ్చలేదు, అసలు మనకు ఏం లేనట్టు మనం వీడి దగ్గర ఉండటమేంటి అని ఆయన కోపంగా అరుస్తుంటే విరాజ్ సైడ్ స్మైల్తో ఆయన వైపు చూసి, అంటే ఏంటి మామ, ఎప్పుడు నీ కోసం నేను కొత్త ఇల్లు కట్టి ఇవ్వమంటావా? నువ్వు ఒక్కడవే ఉంటాను అంటే నాకు ఏం అభ్యంతరం లేదు అని విరాజ్ అనేసరికి వాసుదేవ్ గారు కోపంగా వైష్ణవి వైపు చూస్తారు. వీళ్ళ ఇద్దరి గొడవకి వైష్ణవికి ఏం చేయాలో తెలియక పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంటే పక్కనే ఉన్న అమృత, నువ్వు టెన్షన్ పడకు, విరాజ్ అన్నయ్య మొత్తం చూసుకుంటారు అని వైష్ణవి పక్కన కూర్చొని బాబుని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఆడిస్తూ చెప్తుంది. సమీర్ అమృతతో మాట్లాడాలి అని ఎన్నిసార్లు ట్రై చేసినా తను చెప్పిన కండిషన్స్ గుర్తుకు వచ్చి ఆగిపోతాడు. సమీర్ అమృత తనతో మాట్లాడకపోవడంతో తన కండిషన్స్ పెట్టిన రోజే తన కోసం ఒక మొబైల్ తీసుకుంటా, అమృత ఆ మొబైల్ టచ్ కూడా చేయకపోయినా అది నీకే, నువ్వు ఇప్పుడు తీసుకోకపోతే నీ కండిషన్స్కి నేను అస్సలు ఒప్పుకోను, అలాగే అందరికీ దూరంగా తీసుకుని వెళ్ళి కేవలం నువ్వు నేను మాత్రమే ఉంటా, గుర్తుపెట్టుకో, నీ మాటకి గౌరవం ఇచ్చి నీ కండిషన్కి ఒప్పుకున్నాను, అంతేకాని ప్రతిసారి నువ్వు ఇలా చేస్తూ ఉంటే ఊరుకోను. తన చేతిలో ఫోన్ పెట్టి ఇంకోసారి నీకు ఇష్టం లేకుండా నిన్ను టచ్ చేయను, సారీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సమీర్. అమృత ఆ ఫోన్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో సమీర్ తన ఫోన్కి మెసేజ్ చేస్తాడు. నిన్ను ముట్టుకోవద్దు, మాట్లాడవద్దు అన్నా, కానీ మెసేజ్ చేయొద్దు అనలేదు కదా, అందుకే నీకోసమే ఫోన్ తీసుకొని వచ్చాను, ఇప్పుడు నీతో మాట్లాడాలి అనిపించిన ప్రతిసారి నీకు మెసేజ్ చేస్తావు అని సమీర్ చెప్పేసరికి అమృత సమీర్ కోప సమీర్కి కోపం ఎమోజీ సింబల్స్ పంపిస్తుంది.
అమృత సమీర్ వీళ్ళ గొడవలు వీళ్ళు ఉంటే వాసుదేవ్ గారు విరాజ్తో ఇంకా వాదించడం వేస్ట్ అని అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతే వైష్ణవి విరాజ్ వైపు కోపంగా చూస్తుంది. విరాజ్ వైష్ణవి చూపుకి తన ప్రేమలో ప్రతిసారి పడిపోతుంటే ఇంతలో తన ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్స్ చూసి తన ఫోన్ పక్కన వేసి వైష్ణవి వైపు చూస్తాడు. సమీర్ అమృతకి మెసేజ్ చేసి అక్కడే కూర్చొని ఉండేసరికి విరాజ్ సమీర్ వైపు చిరాగ్గా చూస్తూ, ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా, ఇరవై ఇరవై నాలుగు గంటలు నా ఇంట్లో ఎందుకు ఉంటున్నావు? ఇక్కడ కేవలం నేను, నా భార్య, ఇంకా మావయ్య అని అమృత వైపు చూసి నా చెల్లెలు అమృత అని విరాజ్ అనేసరికి అమృత విరాజ్ వైపు నవ్వుతూ చూసి బాబును తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. సమీర్ దుర్మార్గుడా, కనీసం ఇలా కూడా నేను తనతో మాట్లాడుతూ ఉంటే చూడలేక నువ్వు ఇలా చేశావు కదా అని విరాజ్ని తిట్టుకుంటూ అమృత వెనకే వెళ్తాడు సమీర్. వైష్ణవి అలాగే కూర్చొని విరాజ్ వైపు చిరు కోపంతో చూస్తుంది. విరాజ్ తన గుండె మీద చెయ్యి వేసుకుని రుద్దుతూ, నువ్వు అలా చూడకే బంగారం, నువ్వు అలా చూస్తే నేను తట్టుకోవడం చాలా కష్టం అని వైష్ణవి దగ్గరకు వెళ్ళి తన పక్కన కూర్చొని వైష్ణవిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని వైష్ణవి మెడవంపులో తలపెట్టి అలానే ఉండిపోతాడు విరాజ్. విరాజ్ వైష్ణవిని అలా దగ్గరకు తీసుకున్న ప్రతిసారి వైష్ణవి గుండె వందకి వెయ్యి స్పీడ్లో కొట్టుకోవడంతో వైష్ణవి కంగారుగా చుట్టూ చూస్తుంది. విరాజ్ వైష్ణవి కంగారు చూసి, ఎందుకే ఇంతలా భయపడుతున్నావు అని తన వెన్ను నిమురుతూ కూల్ బేబీ అంటూ తన మెడవంపులు అతని పెదవుల స్పర్శకి వైష్ణవి శరీరం చిన్నగా వణికిపోతుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో విరాజ్ అసహనంగా ఎంట్రన్స్ వైపు చూసేసరికి అక్కడ ఒక అమ్మాయి విరాజ్ వైష్ణవి వైపు నిప్పులు కురిపించే కళ్ళతో చూస్తుంది. వైష్ణవి కంగారుగా కీర్తన అని అప్రయత్నంగా తన పెదవుల వెంట కీర్తన పేరు వస్తుంది. విరాజ్ కీర్తనని అక్కడ చూసి ఎందుకు ఇది మళ్ళీ వచ్చింది అని మనసులో అనుకొని వైష్ణవి కీర్తన అని చూసి భయంగా విరాజ్ ఒడిలో నుంచి లేచి నిలబడటానికి ప్రయత్నిస్తూ ఉంటే విరాజ్ వైష్ణవి నడుం చుట్టూ చెయ్యవేసి పట్టు బిగించేస్తాడు. కీర్తన లోపలికి వచ్చి క్లాప్స్ కొడుతూ భలే బుట్టలో వేసుకున్నావుగా అని వైష్ణవి వైపు కోపంగా చూసి అంటుంది కీర్తన.
కీర్తన మాటలకు వైష్ణవి భయంగా, ఒకప్పుడు తనతో కీర్తన ప్రవర్తించిన తీరుకి వైష్ణవి శరీరం వణుకు పుడుతూ ఉంటే విరాజ్ వైష్ణవిని పక్కన కూర్చోబెట్టి విరాజ్ పైకి లేచి విసురుగా కీర్తన చెంప మీద బలంగా కొడతాడు. కీర్తన ఆశ్చర్యంగా, విరాజ్ నన్ను నువ్వు కొట్టావా అని అయోమయంగా అడిగితే, కొట్టడం కాదు చంపేస్తాను, అసలు నీకు ఇక్కడ రావడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారే అని విరాజ్ కోపంగా అరుస్తుంటే, నాకు ఒకరు పర్మిషన్ ఇవ్వటం ఏంటి, మన ఇద్దరం ప్రేమించుకున్నాం విరాజ్ అని కీర్తన అంటూ ఉండగానే మరో చెంప మీద విరాజ్ చేతి ముద్రలు కనిపిస్తాయి. ఇంతలో అక్కడికి వచ్చిన సత్యవతి గారు కోపంగా విరాజ్ అని అరిస్తే విరాజ్ అసహనంగా, అసలు నువ్వెందుకు వచ్చావు అంటే నువ్వేనా ఎక్కడికి దీన్ని తీసుకొచ్చింది అని కీర్తన వైపు వేలు చూపించి అడుగుతాడు. తను నీకు కాబోయే భార్య, నువ్వు తనతో ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని సత్యవతి గారు మాట్లాడుతూ ఉంటే వైష్ణవికి అసలు ఆవిడ ఏం మాట్లాడుతుందో అర్థం కాక వింతగా సత్యవతి గారి వైపు చూస్తోంది. విరాజ్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి, మా ఎప్పటి వరకు నువ్వు తల్లివి కాబట్టి నేను నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి సైలెంట్గా ఉంటున్నా, నా సహనాన్ని పరీక్షించవద్దు, వెంటనే ఇక్కడి నుంచి దీన్ని తీసుకుని వెళ్ళిపో అని విరాజ్ కోపంగా అరిచేసరికి విరాజ్ అరుపులు వినిపించి వాసుదేవ్ గారు రూమ్లో నుంచి బయటికి వస్తారు. అమృత, సమీర్ కూడా హాల్లో ఏదో గొడవ జరుగుతుంది అని అక్కడికి వచ్చేసరికి విరాజ్ కీర్తన వైపు అసహ్యంగా చూస్తూ గెటౌట్ అని కోపంగా అరుస్తుంటే సత్యవతి గారు తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే నీతో పాటే ఉంటుంది సత్యవతి గారు అంటున్న మాటలకు వాసుదేవ్ గారు కోపంగా వైష్ణవి చెయ్యి పట్టుకొని పదవైషు ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంటారు. విరాజ్ వైష్ణవి వైపు చూసేసరికి వైష్ణవి మౌనంగా అక్కడే కూర్చుంటుంది. వాసుదేవ్ గారు నా కూతుర్ని కంట్రోల్లో పెట్టాడు అని తిట్టుకుంటూ సత్యవతి గారి వైపు కోపంగా చూస్తాడు. సత్యవతి గారు వాసుదేవ్ గారిని అక్కడ చూసి భయపడిన తన భయాన్ని బయట పెట్టకుండా కోపంగా వాసుదేవ్ గారి వైపు చూస్తూ, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థమవుతుంది, వీరిని చూసుకొని నువ్వు రెచ్చిపోతున్నావు కదా అని సత్యవతి గారు మాట పూర్తి చేసేలోపే వాసుదేవ్ గారు కొట్టిన దెబ్బకి ఆవిడ సోఫాలో పడిపోతారు.
విరాజ్ తన తల్లి మీద తన మావయ్య చెయ్యి చేసుకున్న మౌనంగా చూస్తున్నాడే కానీ ఎందుకు అని అడగకపోవడంతో సత్యవతి గారు కోపంగా వైష్ణవి వైపు చూస్తూ, నా కొడుకుని నాకు కాకుండా చేశావే నువ్వు అని ఆవిడ వైష్ణవి మీదకి రాబోతుంటే విరాజ్ అడ్డుగా నిలబడి, చూడు, నువ్వు చేసిన దానికి నీ మీద కోపంతో అసహ్యంతో నిన్ను కాదు అనుకొని నేను నీకు దూరంగా వచ్చేశాను. నువ్వు మళ్ళీ మా జీవితంలోకి రాకు, ప్లీజ్ ఎక్కడి నుంచి వెళ్ళిపో అని రెండు చేతులు జోడించి అసహనంగా చెప్పేసరికి సత్యవతి గారు అందరి వైపు కోపంగా చూస్తూ అక్కడే ఉన్న సోఫా మీద కూర్చొని కీర్తన అని తన పక్కనే కూర్చోబెట్టుకొని, చూడు విరాజ్, నీకు అక్కడ చెప్తా విను. నువ్వు ఇప్పుడు కీర్తనని పెళ్లి చేసుకోవాలి, లేదు అనుకో ముందు ముందు జరిగే పరిమాణాలకు నేను బాధ్యతురాలని కాదు అని ఆవిడ చిటిక వేసేసరికి అక్కడికి ఒక లాయర్ వస్తారు. విరాజ్ లాయర్ వైపు అలాగే చూస్తూ ఉంటే సత్యవతి గారు లాయర్ వైపు చూస్తుంది. లాయర్ తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ విరాజ్కి ఇస్తే విరాజ్ ఆ డాక్యుమెంట్స్ చూసి సైడ్ స్మైల్తో, అంటే ఏంటి, ఇప్పుడు ఈవిడ గారిని చేసుకుంటే నీ ఆస్తి నాకు ఇస్తావన్నమాట, లేకపోతే నీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకు రాదు అని విరాజ్ అనేసరికి సత్యవతి గారు, అదొక్కటే కాదు, ఇంకా ఎప్పటికీ నువ్వు నా కొడుకుగా నా వారసుడిగా నా ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా నేను ఒప్పుకోను అని సత్యవతి గారు అనేసరికి తల్లి కాబట్టి ఆవిడ్ని ఏమీ అనలేక ఆ పేపర్స్ని విసురుగా పైకి విసిరేసి, నీకు నచ్చింది చేసుకో, నా జీవితంలోకి మాత్రం రావకు, వైష్ణవిని వదిలి నేను ఒక్క నిమిషం కూడా ఉండను. అలాగే నువ్వు తీసుకుని వచ్చావే ఈ మహాపతివ్రత, నన్ను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయింది చూడు, నన్ను కాదు అనుకుని వేరొకరితో వెళ్ళింది కదా, మరి ఇప్పుడు నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? నాకంటూ ఒక క్యారెక్టర్ ఉంది చూడు, మీ ఆస్తులు అంతస్తులు హోదాలు నా ప్రేమని దూరం చెయ్యలేవు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని సత్యవతి గారి వైపు అసహ్యంగా చూస్తాడు విరాజ్. సత్యవతి గారు కీర్తనకి సైగ చేయడంతో, అదేంటి విరాజ్ అలా అంటావు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నిన్ను ప్రాణంలా ప్రేమించాను, కానీ వైష్ణవి మోసం చేసింది, తన ప్రేమ అబద్ధం, తన ప్రేమ నిన్ను నా నుంచి దూరం చేసింది, అసలు నిన్ను ఇలా మార్చేసింది మన ప్రేమ నీకు ఎందుకు గుర్తుకు రావటం లేదు అని కీర్తన అంటుంది.
ప్రేమ దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు? ఆ రోజు రోడ్డు మీద చూసి నీ దగ్గరికి వచ్చి కీర్తన అని నీతో ఎంత ప్రేమగా మాట్లాడాను. ఆ రోజు నువ్వు ఎన్ని మాట్లాడావు, నన్ను కాదు అనుకొని నా ముందే వేరొకరితో అని చెప్పలేక విరాజ్ తన కోపాన్ని అంతా చేతి పిడికిలోనే దాచి, చూడు, ఎప్పటికీ వైష్ణవి మాత్రమే నా జీవితంలో ఉంటుంది, మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీకే మంచిది అని విరాజ్ కోపంగా అరుస్తాడు. సత్యవతి గారు కోపంగా, అంటే ఇది ఉంది అనే కదరా నా మాటకి నువ్వు ఎదురు చెబుతున్నావు, అసలు దీన్ని ఈ భూమి మీదే లేకుండా చేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు అని తన హ్యాండ్ బ్యాగ్లో ముందే రెడీగా తెచ్చుకున్న ఒక షార్ప్ నైఫ్ తీసుకొని వెళ్ళి వైష్ణవిని జుట్టు పట్టుకుని పైకి లేపి తన మెడ మీద పెడుతుంది. అందరూ సడన్గా జరిగిన పరిమాణానికి అలా బిగుసుకుపోతే వాసుదేవ్ గారు కోపంగా సత్య అని పెద్దగా అరుస్తాడు. ఏంట్రా అరుస్తున్నావు, వీడిలా నన్ను దద్దమ్మను చెయ్యాలి అని అనుకుంటున్నావా? దీని ప్రాణం తీస్తాను, అప్పుడు కూడా నువ్వు నాకు చేసిన అన్యాయానికి తగిన శిక్ష నువ్వు అనుభవిస్తావు అని సత్యవతి గారు వైష్ణవి మెడ మీద మరింత నైఫ్ని బిగించి పట్టుకోవడంతో విరాజ్, మా ఎప్పటికీ నువ్వు నా సహనాన్ని చాలా పరీక్షిస్తున్నావు, ఇంకా మీదట నువ్వు ఒక్క స్టెప్ ముందుకు వేసిన నాలో ఉన్న మరో రాక్షసుడిని నువ్వు చూస్తావు అని విరాజ్ కోపంగా అరిచేసరికి, ఏంట్రా నన్నే భయపెట్టాలి అని చూస్తున్నావా అని సత్యవతి గారు వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, అంతా దీనివల్లే కదా అని అంటూ ఉండగానే అక్కడ జరిగిన పరిమాణానికి అందరూ బిగుసుకుపోతారు. సత్యవతి గారు వైష్ణవి మెడ మీద కత్తి పెట్టి విరాజ్ వైపు కోపంగా చూస్తారు. ఇంతలో తన వెనకే ఉన్న సమయ్ జరిగేది మొత్తం చూస్తూ తను సత్యవతి గారి వెనకే ఉండటంతో ఆవిడ చేతిని వైష్ణవి మెడ నుంచి దూరం జరిపి చెయ్యి గట్టిగా పట్టుకుని వైష్ణవి భయంగా అక్కడే నిలబడిపోతే విరాజ్ రియాక్ట్ అయి వైష్ణవిని తన దగ్గరకు లాక్కొని చెయ్యి పట్టుకుంటాడు. సత్యవతి గారి కోపంగా వెనక్కే తిరిగి సమీర్ వైపు చూస్తూ, నువ్వు ఎవడ్రా మధ్యలో అని సమీర్ పట్టుకున్న చేతిని వదిలించి అతని కడుపులో ఆ నైఫ్తో పొడుస్తుంది. అమృత భయంగా సమీర్ అని అరిస్తే అప్పటి వరకు వైష్ణవి సేఫ్గా ఉంది అని అందరూ కొంచెం ఊపిరి పీల్చుకుంటే ఇంతలో సత్యవతి గారు చేసిన దానికి అందరూ ఆశ్చర్యంగా అలా ఉండిపోతే విరాజ్కి కోపం మరింత పెరిగిపోయి అమ్మ అని అరుస్తాడు. విరాజ్ అరుస్తున్న సత్యవతి గారు కనీసం విరాజ్ మాట కూడా లెక్క చేయకుండా మరోసారి సమీర్ కడుపులో కత్తితో పొడుస్తుంది. ఇంతలో ఆనంద్ పోలీసులను తీసుకొని రావడంతో విరాజ్ ఆశ్చర్యంగా ఆనంద్ వైపు చూస్తాడు.
ఏంట్రా అంత ఆశ్చర్యంగా చూస్తున్నా? ఈవిడ ప్రతి క్షణం వైష్ణవి మీద ఎలా పగ తీర్చుకోవడానికి చూస్తుందో అని ఆవిడ వెనకే మనుషుల్ని ఏర్పాటు చేశాను. ఈవిడ కీర్తన అని కీర్తనని ఇండియా రప్పించడం, అలాగే తనని నీకు ఇచ్చి పెళ్లి చేయడం, వైష్ణవిని చంపడం, ఇలాంటి ప్లాన్స్ చాలానే వేస్తుంది అని తెలిసింది. కానీ ఇంత తొందరగా తన ప్లాన్ అమలు చేస్తుంది అని అనుకోలేదు అని ఆనంద్ అంటాడు. ఇంతలో సత్యవతి గారిని పోలీసులు పట్టుకోవడంతో కీర్తన అక్కడ ఉండకూడదు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కీర్తన అక్కడ నుంచి మాయమైపోతుంది. సత్యవతి గారు ఆనంద్ వైపు కోపంగా చూస్తూ, అసలు నువ్వెందుకురా ఇలా చేశావు? ఆస్తి మొత్తం నీకు వాడికి చెందడం కోసమే కదా నేను ఇంతలా నా ప్రాణానికి తెగించి మరీ మీకోసం పోరాడుతూ ఉంటే మీరు దానికోసం కన్నతల్లిని జైలు పాలు చేయడానికి చూస్తారా అని సత్యవతి గారు కోపంగా అరుస్తుంది ఆనంద్ మీద. ఏంటమ్మా, వైష్ణవిని చంపడానికి నిర్ణయించుకున్నావా? తను నా ప్రాణం కాపాడిన దేవత, అలాంటిది తనని చంపాలి అని నీకు ఎలా అనిపించింది? తను మన కుటుంబం కోసం ఎంత త్యాగం చేసింది. విరాజ్ తన విషయంలో తనని ఎంత నరకం చూపించినా ఏ రోజు కూడా తన విలువ తగ్గే పనులు తను చెయ్యలేదు. అలాంటిది నువ్వు ఎందుకు తన మీద ఇంతలా పగబట్టావు అని కోపంగా అరుస్తాడు. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని సత్యవతి గారు కోపంగా అరుస్తూ ఉంటే విరాజ్ అసహనంగా ఇంకొక్క నిమిషం కూడా ఆవిడ్ని ఇక్కడ ఉంచకండి అని పోలీసులకు చెప్తే ఆవిడ్ని వాళ్ళతో పంపించేస్తాడు. అమృత కంగారుగా సమీర్ అని తన దగ్గరకు వెళ్ళి నీకేం కాలేదు కదా అని అమృత కళ్ళ వెంట కన్నీళ్లు వస్తుంటే సమీర్ నువ్వు నాతో మాట్లాడుతున్నావా అని అంటూనే మెల్లగా స్పృహ తప్పి పడిపోతాడు. సత్యవతి గారు పొడిచింది చాక్తో అయినా అది చాలా పదునుగా ఉండటంతో పైగా రెండుసార్లు పొడిచిన ప్రదేశంలోనే పొడిచేసరికి అతనికి గాయం మరింత పెద్దది బ్లడ్ అయిపోవడంతో బ్లడ్ ఎక్కువ పోవడంతో విరాజ్ ఆనంద్ ఇద్దరూ కలిసి సమీర్ని కారులో కూర్చోబెడితే అందరూ హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. విరాజ్ వైష్ణవి పక్కన కూర్చొని భయపడకు, నీకేం కాదు, నేను చూసుకుంటాను అని విరాజ్ మాట్లాడుతూ ఉంటే అమృతం హాస్పిటల్ గ్లాస్ డోర్ ఎదురుగా నిలబడి సమీర్ వైపు చూస్తుంది. విరాజ్ వైష్ణవి దగ్గర నుంచి అమృత దగ్గరికి వెళ్ళి అమృత అని పిలిచేసరికి అమృత తన కళ్ళ నిండా నీళ్లతో ఎర్రగా మారిన మొహంతో విరాజ్ వైపు తిరిగి ఏంటన్నయ్యా అని అడుగుతుంది. సారీరా, మిస్టేక్ నా వల్లే జరిగింది అని విరాజ్ తలదించుకొని చెప్తుంటే పర్వాలేదన్నయ్య, ఎలా జరగాలి అని ఉంటే అలానే జరుగుతుంది, ఇప్పుడైతే ఆయనకేం కాలేదు కదా, నువ్వు బాధపడకు అని అమృత మరొక మాట మాట్లాడకుండా గ్లాస్ డోర్ వైపు అలాగే చూస్తూ ఉంటే అప్పుడే బయటకు వచ్చిన డాక్టర్స్ తనకి ఏం కాలేదు, బ్లడ్ లాస్ అవ్వడం వల్ల కళ్ళు తిరిగాయి, బ్లడ్ ఎక్కించాం, ఇంకొక వన్ అవర్లో స్పృహలోకి వస్తారు అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతే అప్పటి వరకు టెన్షన్గా ఉన్న వాళ్ళు అందరూ ఊపిరి పీల్చుకుంటారు. వాసుదేవ్ గారు జరిగేది చూస్తూ అలా ఉండిపోతే విరాజ్ వాసుదేవ్ గారి దగ్గరికి వెళ్ళి మావయ్య అని పిలిచేసరికి వాసుదేవ్ గారు కోపంగా విరాజ్ చెంప మీద బలంగా కొడతాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి అబ్బా. మీరు కామెంట్స్ చేస్తేనే మీకు స్టోరీ నచ్చిందో లేదో అనేది నాకు తెలుస్తుంది. Please comment me.